నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో ఇత్తడి గిన్నె చాలా నీట్గా, ఈజీగా, సింపుల్గా క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అదే అయితే చూపిస్తున్నాను. ఫస్ట్గా నిమ్మప్పు వేసుకోవాలి. దానిలో బేకింగ్ సోడా కూడా వేసుకుని వెనిగర్ ఉంటుంది కదండి, వైట్ వెనిగర్, దాన్ని వేసుకుంటే ఇది ఇలా పైకి పొంగుతుందండి వెనిగర్ వేసుకున్నాక. తర్వాత అది అంతా బాగా మిక్స్ చేసుకుని అప్పుడు ఇందులో నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు నేను రాగి బిందె క్లీన్ చేసినప్పుడు ముగ్గు నిమ్మకాయతో రాగి బిందె అయితే క్లీన్ చేసి అప్పుడు మీకు దేవుడి దగ్గర ప్లేట్లు కూడా దాంతోనే క్లీన్ చేసి అయితే చూపించాను. అదైతే కొంచెం మనకి శ్రమ కలిగిస్తుంది, కానీ ఎక్కువ రోజులు నీట్గా ఉంటాయండి. ఇంకా ఇదైతే నాకు ఓపిక లేక ఇంకా రథసప్తమి రోజు గిన్నె అయితే ఆవు పిడకలతో పాలు పొంగించి పొయ్యి మీద అయితే పెట్టాను. దాన్ని క్లీన్ చేసే ఓపిక లేదు. అప్పుడైతే ఈ లిక్విడ్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా దీంతో అయితే ఈ గిన్నె ఒక్కసారికి మంచిగా వచ్చేసిందని అయితే నేను చెప్పాను, కానీ 3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఫస్ట్ ఒకసారి లిక్విడ్ వేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఈ దేవుడి దగ్గర చిన్న ప్లేట్లు ఉన్నాయి కదా ప్రసాదం పెట్టేవి, వీటిని అయితే ఒకసారి లిక్విడ్లో ముంచి పక్కన పెట్టేశాను. తర్వాత వీటన్నిటిని స్క్రబ్ చేసేసుకుంటే జస్ట్ ఒకసారి కొంచెం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వెంటనే మనకి మంచి షైన్ అయితే వస్తాయి. ఎక్కువ కష్టపడే పని అయితే అస్సలు లేదండి. కానీ చాలామంది చేయడం చూసే ఉంటారు మీరు. నేను కూడా ఏముందిలే అనుకున్నాను, కానీ చేస్తే మాత్రం చాలా ఈజీగానే పని అయితే అవుతుంది. ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్దవి కడగాలన్నప్పుడు ఈ లిక్విడ్ అయితే మనకి సరిపోదు అనుకోండి. కానీ చక్కగా ఈ దేవుడి దగ్గరవి ఇలా ఎప్పుడైనా కొంచెం కష్టం ఎక్కువ అనుకున్నవి, గిన్నె చూసారా అంతకుముందు ఎలా ఉందో, సెకండ్ టైం వాష్ చేసేటప్పటికి ఇట్లా అయితే అయ్యింది. ఇంకా మూడోసారి కూడా కొంచెం ఒకసారి లిక్విడ్ వేసి పక్కన పెట్టేశాను. మనం ఎక్కువ బలం ఏమి ఉపయోగించక్కర్లేదు, జస్ట్ స్క్రబ్ చేస్తే పొగ పట్టిందంతా మసి అంతా పోయిందండి. ఇంకా మూడోసారి కూడా లిక్విడ్ వేసి పక్కన పెట్టేసి ఇంక ఈ చిన్న ప్లేట్లన్నీ ఫస్ట్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే ఒక్కసారే లిక్విడ్లో వేసేటప్పటికే మంచి కలర్ అయితే వచ్చాయి. ఈ లిక్విడ్ అయితే చాలా అంటే తక్కువ సామాన్లు ఉన్నప్పుడైతే చాలా ఈజీగా అనిపిస్తుందండి. కొంచెం ఎక్కువ మొత్తంలో క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం జిడ్డు ఎక్కువ ఉన్నప్పుడు కూడా చక్కగా అంతకుముందు వీడియోలో చెప్పినట్టు ముగ్గు నిమ్మకాయతో అయితే ట్రై చేయండి. నేను అయ్యప్ప స్వామి పూజ చేయించుకున్నప్పుడు అప్పుడు దీపారాధన కుందులు అయితే చాలా ఎక్కువ తెచ్చారండి బయట నుంచి. ఇంకా వాటిని కూడా నేను అంతకుముందు వీడియోలో చెప్పినట్టే క్లీన్ చేశాను. చాలా ఈజీగా అయితే అనిపించింది. అప్పుడు కూడా వెంటనే మురికంతా పోయింది. ఇప్పుడు ఈ గిన్నె అయితే బిఫోర్ ఆఫ్టర్ లాగే వచ్చింది ఈ లిక్విడ్ పెట్టి క్లీన్ చేస్తే. కానీ చాలా త్వరగా అయితే క్లీన్ అయినట్టయితే నాకు అనిపించింది. అప్పుడు క్లీన్ చేసుకున్నాం అన్నమాట ఇవి. Thank you for watching. Video కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.